Hi friends, welcome to Bobby truck vlogs. మనం అయితే ధాన్యం లోడ్కి అయితే వచ్చాం. లోడింగ్ అయితే మొదలు పెట్టారనమాట. నిన్న నైట్ అయితే లోడ్ తగిలింది మనకి ధాన్యం లోడు. ఈరోజు మార్నింగ్ అయితే వచ్చాం. ఈ లొకేషన్ వచ్చి అయితే మనకి కొత్తపల్లి దగ్గర కామరాజుపేట అనమాట. ఇక్కడైతే మనకైతే ఇప్పుడు ఈ లోడింగ్ వచ్చి అయితే మూడు టచ్చింగ్లు. ఇప్పుడైతే కామరాజుపేటలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడైతే వేరే దిక్కుకి అయితే తీసుకెళ్తారు అయిపోయాగానే. మనమైతే గోను సంచులు గట్రా అన్నీ మనం బండిలోనైతే వేసుకొచ్చాం. ఇక్కడ అయిపోయిన వెంటనే అయితే వేరే దిక్కునకి తీసుకెళ్తారు. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. మనకి లోడింగ్ ఆగేసినప్పుడే చెప్పారు మూడు టచ్చింగ్లని. ఈ టచ్చింగ్లు ఉన్నప్పుడు అయితే చిరాకు వచ్చేద్ది, సగం లోడు సగం లోడు సగం లోడు వేసుకెళ్ళాలి. ఈ ధాన్యం లోడ్ వేసుకెళ్ళినప్పుడు నెట్లు అయితే కదిలిపోతాయి అనమాట. ఏ నెట్టుకి ఏ నెట్టు తాడు వేసుకుంటే సరిపోద్ది. ఇలా లోడింగ్ కూడా అయితే స్పీడ్గానే వేస్తున్నారు. ఆల్రెడీ అయితే ఒక యాభై బస్తాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ అయితే వెనక్కి వెళ్తున్నాం. రాని రాని ఇంకా రాని. మళ్ళీ ఇక్కడ కొన్ని బస్తాలు ఉన్నాయన్నమాట. మళ్ళీ ఎత్తెత్తే వెనకాల కొన్ని బస్తాలు ఉన్నాయి. ఈ యాభై కన్నా ఎక్కువ ఉంటాయిలే. ఇలా టచింగ్ లోడ్కి వచ్చినప్పుడు అయితే ఒక రోజు పట్టద్ది అనమాట లోడింగ్ అవ్వడానికి. మామూలుగా నార్మల్గా అంతా బస్తాలన్నీ వదుకునే ఉంటే ఒక గంటలో రెండు గంటలు అయిపోద్ది లోడింగు. ఇప్పుడైతే టచింగ్ లోడ్ మూలన అయితే మనం అయితే సాయంత్రం అయిపోద్ది అనమాట మనం వెళ్ళినప్పటికి. ఈ ధాన్యం బస్తాలు అయితే బాగానే ఉన్నాయన్నమాట, చిరగకుండా. ముందుసారి అయితే గోకవరం దగ్గర పది జిల్లా బస్ దగ్గర నుంచి అయితే లోడ్ అయితే వేసుకెళ్ళాం. ఆ బస్తాలన్నీ మొత్తం చిరిగిపోయి ఉండేవి అనమాట. ఎక్కడ చూసినా ధాన్యం అయితే తెక్కారిపోయేది. ఆ బస్తాల మీద పోల్చుకుంటే ఈ బస్తాలు అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అప్పుడైతే మనం అయితే వేసుకురాలేదనమాట బస్తాలు గోను సంచులు గట్ట. ఇప్పుడైతే డైరెక్టర్ అయితే మనమైతే వేసుకొచ్చాం. ముందైతే వేరే బండికి అయితే లోడ్కి వెళ్ళింది అనమాట. ఆ బండి అయితే వేసుకొచ్చింది ఫ్యాక్టరీ నుంచి. ఆ బండి నుంచి అయితే మేమైతే షిఫ్ట్ చేసుకున్నాం. ముందుసారి అయితే బస్తాలన్నీ చిరిగిపోయినాయి అనమాట. అన్లోడ్ అవ్వడానికి కూడా అయితే చాలా ప్రాబ్లం అయితే అయిపోయింది. వాళ్ళు అయితే మొట్ట వాళ్ళు అయితే తిట్టుకుని తిట్టుకుని ఉన్నారు, మొత్తం బస్తాలు చిరిగిపోయినాయి అన్న ఏటన్నా బాబు అని. అప్పుడు ఇంకైతే వాళ్ళైతే రెండు వందలు ఇచ్చామన్నమాట. ఏ కరెక్ట్గా అయితే ఇరవై సార్లు అయితే అయింది ఆ బస్తాలు. మొత్తం బాడీ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. చిరిగిపోయిన బస్తాలు మొత్తం లోడ్ అంతా బాడీలో ఉండిపోయింది. ఈ బస్తాలు అయితే పర్లేదు. దోస్తులు ఇక్కడైతే లోడ్ అయితే అయిపోయింది అనమాట. నాలుగు నెట్లు అయితే వేసారు. ఇప్పుడైతే తోడైతే వేసేసుకుంటున్నాం. వేరే దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు కొత్తపల్లి దగ్గర రాజవరం ఏదో ఉందంట, ఆ ఊరికైతే తీసుకెళ్తారు. అక్కడ బస్తాలు వేసిన తర్వాత ఇది మళ్ళీ ఇంకో దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. మనకి లోడ్ అయినప్పటికైతే సాయంత్రం అయితే అయిపోద్ది. ఈ ధాన్యం బస్తాలకైతే తోడైపోతే నెట్లు అయితే కదిలిపోతాయి అనమాట. తోడైతే వేసేస్తున్నాం. ఇప్పుడు తోడేసుకుని అయితే రాజవరం అయితే వెళ్ళిపోతాం. మళ్ళీ రాజవరం తర్వాత మళ్ళీ ఇంకో దిక్కుకి అయితే తీసుకెళ్తారు. మొత్తం మూడు టచ్చింగ్లు అనమాట మనకి. నాలుగు నెట్ల సగం అయితే వేసారు లోడు. ఇప్పుడైతే తోడేసిన వెంటనే అయితే బయలుదేరిపోతాం.
ఇక్కడైతే బండి గట్ట మలుపుకోవడానికి అయితే ప్లేస్ అయితే లేదనమాట. ముందుకెళ్ళి అయితే బండి అయితే మలుపుకోవాలి. ఇక్కడైతే అసలు ప్లేస్ సింగిల్ రోడ్ కాబట్టి ఇక్కడైతే అసలు ప్లేస్ అయితే లేదు. ఎదురైతే సెంటర్ అయితే ఉంటుంది అనమాట. సెంటర్ దగ్గర అయితే మా బండి మలుపుకుని అయితే మళ్ళీ వెనక్కి రావాలి. మనతో పాటు అయితే మేస్త్రులు గట్ట అయితే వచ్చారనమాట. ముఠా వాళ్ళు గట్ట అందరూ ఉన్నారు మనతోనే. వాళ్ళు కూడా అయితే మన బండ్లు అయితే వచ్చేస్తారు. ఇక్కడ బండి మలుపుకుని అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి అయితే ఒక రెండు కిలోమీటర్లు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే బండి మలుపుకుని మళ్ళీ వెళ్తున్నాం. వీళ్ళైతే నడుచుకుంటూ అయితే వచ్చారనమాట. ఇప్పుడైతే బండి అయితే ఎక్కేస్తారు. ఇప్పుడు బండి అయితే మలిపేసుకున్నాం. ఇప్పుడైతే ముఠా వాళ్ళు అయితే వచ్చేస్తున్నారనమాట. ఆల్రెడీ అయితే మన బండి అయితే ఒకరు అయితే ఎక్కారు, వెనకాల కూడా అయితే ఉన్నారనమాట. వెనకాల కొంతమంది ఎక్కారు, కొంతమంది ముందు అయితే ఎక్కుతున్నారు. అక్కడ నుంచి బండి మలుపుకోవడానికి అయితే ఒక్క రెండు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. అసలు అయితే సింగిల్ రోడ్లో అయితే బండి మలుపుకోవడానికి అయితే లేదు. కొత్తపల్లికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇప్పుడైతే ఇలా రైట్కి అయితే వెళ్తాం మనం. రైట్కి వెళ్తేనేమో రాజారం వెళ్ళిపోద్ది, ఇలా లెఫ్ట్కి వెళ్తేనేమో గోకవరం. మనకైతే ఒక టచింగ్ అయితే అయిందనమాట ఇప్పటికి. ఇప్పుడు రెండో టచింగ్ అయితే రాజారం అయితే వెళ్తున్నాం. మళ్ళీ ఏమో రాజారం అయిపోయిన తర్వాత అయితే ఇంకో టచింగ్ ఎక్కడ తీసుకెళ్తారో తెలీదు. రాజారంలో లోడింగ్ అయిపోయిన తర్వాత అయితే చెప్తారనమాట. అక్కడ సరిపోతే ఇంక మనకైతే అక్కర్లేదు, ఇంకా అక్కడ సరిపోకపోతే ఇంక మళ్ళీ ఇంకో దిక్కునకి అయితే తీసుకెళ్తారు. నాకు తెలిసి అయితే మూడు టచింగ్లు అయితే ఉంటుంది అనుకుంటున్నాను. రాజారం అయితే వచ్చేసాం. వీళ్ళైతే బస్తాలు గట్ట అన్నీ పట్టుకుంటున్నారనమాట. ఎక్కడైతే ధాన్యం ఉంది బస్తాల్లో గట్ట ఎక్కించుకుని అయితే వీళ్ళు కుట్టుకుంటున్నారు. వీళ్ళు కుట్టినప్పటికైతే మనకైతే లోడు మొదలు పెట్టినప్పటికి మధ్యాహ్నం మొదలు పెడతారనమాట తినేసి. ఇంకా ఇంకప్పుడు దాకైతే మనం అయితే బండిలో కూర్చోవడమే. బస్తాలు గట్ట అయితే పట్టుకుంటున్నారు. ఇంకా మేమైతే రెడీగా ఉన్నాయేమో అనుకున్నాం. మన బండి అయితే ఇంకా రోడ్డు పక్క అయితే పెట్టేసాం. ఆల్రెడీ అయితే బస్తాలు అయితే కొన్ని అయితే కుట్టారు. ఇక్కడ నుంచి అయితే చివరి దాకా అయితే ఉన్నాయన్నమాట బస్తాలు. అవి కుట్టినప్పటికైతే మధ్యాహ్నం అయితే అవుద్ది. ఈ ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు ఆయనదేనమాట లోడు. కామరాజుపేట నుంచి అయితే సగం అయితే వేసుకొచ్చాం, ఇంకొకరిది అనమాట. ఈ రాజవరం దగ్గర అయితే ఈయనదనమాట. ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు ఆయనదనమాట లోడు. దగ్గరుండి అయితే పట్టించుకుంటున్నాడు. ఇక్కడే కాటా ఉందనమాట. కాటా పట్టుకుని అయితే ఇంకా వెళ్ళి డైరెక్టర్ కుట్టేస్తున్నారు బస్తాలని. ఇవన్నీ అయినప్పటికైతే మధ్యాహ్నం ఒంటి గంట అవుద్ది అనమాట. ఒంటి గంట అయితే ఇలా భోజనం చేయడానికి ఒక గంట అయితే పడుద్ది మనకైతే. ఏ రెండున్నర నుంచి అయితే లోడింగ్ అయితే మొదలు పెడతారు. అప్పుడు దాకా అయితే మన బండిలో కూర్చోవడమే. ఇంకా ధాన్యం బస్తాలు అయితే ఇప్పటికైతే సగం అయితే పట్టారనమాట. మొత్తం ఇప్పుడైతే రెండు వందల బస్తా అయితే పట్టారు, ఇంకా యాభై బస్తా అయితే పట్టాలి. మనమైతే కామరాజుపేట నుంచి అయితే ఒక రెండు వందల యాభై బస్తా అయితే వేసుకొచ్చాం. ఇక్కడ ఒక రెండు వందల యాభై బస్తాలు అనమాట, మొత్తం ఐదు వందలు. మళ్ళీ ఇంకో వంద బస్తాలు అయితే వేరే దిక్కునైతే ఉన్నాయన్నమాట. మళ్ళీ వేరే దిక్కునకి అయితే వెళ్ళాలి. మొత్తం మూడు టచింగ్లు అయితే సరిపోతాయి. ఇంకా మన బండి అయితే అలా చివరి ఎక్కడో ఉంది. మొత్తం అక్కడి నుంచి అయితే పట్టుకుంటూ అయితే పట్టుకుంటూ అయితే వస్తున్నారు. ఇది అయిపోగానే అయితే ఇంకో గొప్ప ఉందన్నమాట, ధాన్యం గొప్ప. అది కూడా పడేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇది పడితే ఇక్కడతో అయితే రెండు వందల బస్తా అయ్యిద్ది. ఇంకా గొప్ప పడితేనేమో యాభై బస్తా, మొత్తం రెండు వందల యాభై. ఇంకా అయిపోయినట్టు. ఇదేనమాట లాస్ట్ గొప్ప. ఇది అయిపోగానే అయితే వీళ్ళైతే భోజనం చేసి అయితే మనకి లోడింగ్ అయితే మొదలు పెట్టేస్తారు. మనకి సాయంత్రం ఐదు ఆరు ఆ టైంకి అయితే లోడ్ అయిపోద్ది. ఇంకా లోడింగ్ అయితే మొదలు పెట్టారు, బస్తాలు అయితే వేసేస్తున్నారనమాట. వీళ్ళైతే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అయితే ఒక్క అరగంట అయితే లేట్ చేస్తారనమాట. లేకపోతే ఈ పాటికైతే మన సగం అయితే లోడ్ అయిపోలే. వీళ్ళైతే లేట్ చేయడం వల్ల అయితే మనకి లేట్ అయిపోయింది. వీళ్ళకైతే ఆల్రెడీ అయితే ఇంకో బండి అయితే వేయాలన్నమాట లోడు. ఇప్పుడు ఫోన్ చేశారు వాళ్ళు ఎవరు, అందుకని చెప్పేసి మన బండి అయితే కొద్దిగా తొందరగా అయితే వేస్తున్నారు, లేకపోతే చాలా లేట్గా వేద్దరు. ఎంత అయిపోయిన తర్వాత మళ్ళీ బండి అయితే ముందుకు నెట్టుకుంటే అయితే వెళ్ళాలి. ఇక్కడ లోడింగ్ అయినప్పటికైతే ఒక గంట గంటన్నర అయిపోద్ది అనమాట, రెండు గంటలు అయిపోద్ది. మనం అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకో వంద బస్తాలు అయితే వేయాలి. ఆరు అవుద్ది ఇంకా లోడ్ అయినప్పటికీ. అక్కడ బస్తాలన్నీ అయిపోయినాయి, మళ్ళీ ముందుకైతే వస్తున్నాం. కానీ ఇదేమో సింగిల్ రోడ్డు, చీకటి పడితేనేమో మోటార్ సైకిల్ అన్న వాళ్ళు గట్ట అయితే తాగేసి గట్ట వస్తారు. వాళ్ళందరినీ చూసుకోవాలి, లేకపోతే సింగిల్ రోడ్లో అయితే ఎలా వెళ్తారో కూడా తెలియదు. దాని తగ్గ అయితే ఈ రూట్లో అయితే కార్లు గట్రా చాలా స్పీడ్లో అయితే వెళ్ళిపోతున్నాయి. వెనకాలైతే మోటార్ సైకిల్ అన్న లారీ వస్తుంది, వెనకాలేమో స్పీడ్ స్పీడ్గా వచ్చి మళ్ళీ తిరుగుతున్నాడు. ఇంకా డ్రైవర్ పరిస్థితులు అయితే ఇలాగ ఉంటాయి. మళ్ళీ వాళ్ళని ఏమన్నా లారీ డ్రైవర్ది తప్పు అంటారు. వాళ్ళేమో తాగేసి ఉన్నారు, ఎలా పడితే అలాగ వచ్చేస్తున్నారు. మనల్ని ఏమని అంటే మళ్ళీ పెద్ద గొడవ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి లారీ డ్రైవర్ అంటే లోకువ. ఇక్కడ కూడా అయితే బస్తాలు అయితే తీసేసి వేస్తున్నారనమాట. మనం అక్కడికి వెళ్ళినప్పటికైతే ఐదు ఐదున్నర అయితే అయిపోద్ది అనమాట. ఆ లోడింగ్ అయితే అడిగాము, కొత్తపల్లి దగ్గర అన్నారు. పర్లేదు, కొత్తపల్లి దగ్గర అయితే మనం వెళ్ళే రూట్లోనే వేస్తారు. మనం పొద్దున్న అక్కడికి వెళ్ళి వేసుకొచ్చాం కదా, పొద్దున్న ఫస్ట్ టచింగ్ దగ్గర కొద్దిగా వెనకాలన్నమాట లోడింగు. పర్వాలేదు, వంద బస్తాలు కూడా గమ్మున వేసేస్తారు. మన బండి అయితే ఇప్పటికైతే సగం అయితే లోడ్ అయింది. ఇక్కడ పది బస్తాలు ఉన్నాయన్నమాట. అయిపోగానే అయితే ఎదరైతే కొన్ని బస్తాలు అయితే ఉన్నాయి, యాభై బస్తాలు నలభై ఎనిమిది బస్తాలు ఉన్నాయని చెప్పారు. వేసుకుంటే ఇంకా కొత్తపల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే. ఇంకా మన లెఫ్ట్ సైడ్లో అయితే ఇంకా అయితే వరి అయితే ఇంకా కొయ్యలేదనమాట. ఇంకా మనకైతే ఇంకా రెండు మూడు ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు అయితే తగులుతుంది.
ఇప్పుడైతే ఆ పది బస్తాలు కూడా అయితే అయిపోయినాయి. ఎదురైతే కొన్ని బస్తాలు ఉన్నాయన్నమాట. నలభై ఎనిమిది బస్తాలు యాభై బస్తాలు అన్న అయ్యానమాట. ఇంకా అవి అయిపోగానే అయితే కొత్తపల్లి వెళ్ళిపోవడమే. ఇంకా ఆల్రెడీ అయితే మన ముందైతే మేస్త్రి అన్న అయితే నడుపుతున్నాడు. ఈ బస్తాలు అనమాట ఎక్కితే ఇంకా అయిపోయినట్టే. ఒక నలభై ఎనిమిది బస్తాలు ఎన్నో ఉంటాయి. మనకైతే సగం లోడ్ అయిపోయింది కాబట్టి ఇంకా వెనకాలైతే సర్దుతారనమాట. సర్ది అయితే ఇంకా అక్కడ కొత్తపల్లి దగ్గర ఒక వంద బస్తా వేయాలి కదా, అప్పుడైతే లోడ్ అయ్యారు. సర్ది సర్ది అయితే వేస్తారు. ముందైతే కొన్ని బస్తాలు ఉన్నాయి అయితే వీళ్ళవి కాదు, వీళ్ళైతే అక్కడ వంద బస్తా వేయాలి కాబట్టి అయితే వెనకాలైతే సర్దుకుంటున్నారు. ఆల్రెడీ అయితే బండికి అయితే తోడైతే వేస్తాం అనమాట. ఇంకా రెండు మూడు నెట్లకి అయితే వేయాలి. ఇంకా కొత్తపల్లి వెళ్ళాక బస్తాలు వేసిన సర్దుతారు. ఇంకా వీళ్ళు కూడా అయితే లోడ్ కూడా అయితే చాలా తొందరగా అయితే వేసారు, ఒక అరగంట లేట్ చేసిన. ఇంకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా తోడ గట్రా అన్నీ వేసుకున్నాం. ఇంకా కొత్తపల్లి అయితే వెళ్ళి ఇంకా లోడ్ అయితే వేసుకోవాలి. ఇంకా కొత్తపల్లి అయితే వచ్చాం. మన రాజారంకి కొత్తపల్లికి ఎంత దూరం కాదు, ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇప్పుడైతే కొత్తపల్లి ఊర్లోకి అయితే వచ్చాం. ఈ టైంలో అయితే కొత్తపల్లి ఊర్లో సాయంత్రం అట్లయితే కొద్దిగా ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. ముందైతే ఆటో స్టాండ్ అయితే ఉంటుంది, ఇంకా అక్కడైతే ఫుల్ ట్రాఫిక్. మరీనేమో మనం వచ్చిన రూట్కి అయితే వెళ్ళాలి. మనం పొద్దున్న లోడ్ వేసిన దగ్గర నుంచి కొద్దిగా వెనక్కేనమాట, అంత దూరం అయితే వెళ్ళక్కర్లేదు. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్కి అయితే తీసుకోవాలన్నమాట. మనం కామరాజుపేట అయితే ఇక్కడ నుంచి అయితే ఐదు వద్దే, అంత దూరం వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు మనం పొద్దున్న కూడా ఇదే రూట్ అనమాట, కాకపోతే అంత దూరం వెళ్ళక్కర్లేదు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వెళ్ళిన వెంటనే అయితే ఒక మెస్ కింద ఉంటుంది అనమాట. మెస్ పక్కన అయితే ఉన్నాయి. మనమైతే రోడ్డు పక్కన అయితే లోడింగ్ అయితే వేసేస్తారు. ఇంకా పొద్దున్న మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడైతే బస్తాలు అయితే పట్టి అయితే లేవు. నాకు తెలిసి అయితే అక్కడైతే వంద బస్తా కూడా అయితే పట్టాలి. ఈ టైంలో అయితే స్కూళ్ళు కట్ట వదులుతారు, కొద్దిగా ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. మనమైతే అక్కడ ఒక గంట అయితే పడుద్ది. మేము పొద్దున్న చూసినప్పుడు అయితే అవి పట్టి అయితే లేవు. బండి అయితే మలుపుకొని అయితే వస్తాం. అంతలోకి అయితే బత్తాలు అయితే పట్టేస్తున్నారు. ఈ లోపలికైతే బండి రాదని చెప్పేసి అయితే పింఛన్ గోరన అయితే పెట్టాం. ఒకవేళ లోపలికి బండి అయితే అక్కడ చిన్న గేట్ ఉందన్నమాట, బండి అయితే లోపలికి వెళ్దాం అందుకని చెప్పేసి అయితే పింఛన్ గోరన అయితే పెట్టేయమన్నారు. ఇలా పట్టేసిన వెంటనే అయితే పింఛింగ్ నుంచి అయితే డోర్ మీద పడేసి అప్పుడు వేస్తారు. ఇలా పడే పట్టినప్పుడు ఒక అరగంట అయితే పడుద్ది.
బస్తాలు అయితే పట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే లోడ్ అయితే మొదలు పెట్టేశారు. అయితే పించింగ్ అవతల నుంచి అయితే బస్తాలు అయితే గేరేస్తున్నారు. డోర్ మీద ఏమో ఇద్దరు ఉన్నారు, పైన ఏమో ఒక అతను అయితే ఉన్నాడు అనమాట, సర్దేస్తున్నారు. ఇంకా అయిపోయినట్టే. ఇంకో ఇప్పుడైతే టైం వచ్చి అయితే ఐదు ఐదు అవుతుంది అనమాట, ఐదున్నర అయితే అవుతుంది. మనకు ఆరు అయినప్పటికైతే లోడ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఈ వీడియో అయితే ఎక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.